హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. గత కొద్ది రోజుల నుంచి చూసినట్టయితే మనకి బంగారం వెండి ధరలు అనేవి రోజు తగ్గుతూ ఉన్నాయి కదా. అయితే ఈరోజు ఎవరు ఊహించని విధంగా భారీ షాక్ అయితే ఇచ్చేసిందనమాట. అదేంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళి అసలు ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాం. So without delay let's get started. Present బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,450 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 55,560 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 6,945 రూపాయలు అయితే ఉంది. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 60,608 రూపాయలు ఉంటే 10 గ్రాముల బంగారం ధర 75,760 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం ధరలు అనమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఈ రోజు అయితే బంగారం ధరలు ఇలా పెరుగుతాయని ఎవరు ఊహించి ఉండరు కదా. సో ఉన్నట్టుండి ఒక్కసారిగా స్వల్పంగా అయితే పెరిగాయి ఫ్రెండ్స్. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 99,000 రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. నిన్నటికి రోజుకి మనకి బంగారం ధరలో స్వల్పంగా పెరుగుదల కనిపిస్తే వెండి ధరలు అనేవి ఈ రోజుకి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇవన్నమాట స్వల్పంగా పెరిగినటువంటి బంగారం ధరలు, స్థిరంగా ఉన్నటువంటి వెండి ధరలు అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.